నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ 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 ఆనంద Shiva Kameshwari సన్నిధానం వ్యవస్థాపకురాలు Shiva Kameshwari ఆనందమయ్య అమ్మగారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్తే.
శ్రీమాత్రే నమః తల్లి.
అమ్మ, దీపావళి ఐదు రోజుల పండుగలో భాగంగా మనకు ఆఖరి రోజున యమ ద్వితీయ అని భగిని హస్త భోజనం అని చెప్పి అంటూ ఉంటారు. అంటే ఒక రకంగా ఆ రోజున మనం నిజంగా చెప్పాలంటే రాఖీ పండగలాగే భావించాలి అని అంటూ ఉంటారు.
అవును,
అసలు ఏంటి ఆ రోజు ఎలాంటి విధానాలు ఆచరించాలమ్మా?
తప్పకుండా తెలియజేస్తాను. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. భగినీ హస్తభోజనం. దీపావళి అంటేనే ఐదు రోజుల పండగమ్మా. ఎక్కడ ధనత్రయోదశి నుంచి మొదలుపెట్టి నరక చతుర్దశి, దీపావళి, బలిపాడ్యమి, యమద్వితీయ లేదా భగినీ హస్తభోజనం.
ద్వితీయ
ఈరోజు యముడు, సాక్షాత్ యముడు, యమునా నది తెలుసు కదా, యమున ఆయన చెల్లెలు, అందుకే ఆయన పేరు యముడు, ఈవిడ పేరు యమున. వారింటికి వెళ్ళి భోజనం చేశారని చెప్పి చెప్తూ ఉంటారు. అందుకే ఆయన వెళ్ళినప్పుడు చెల్లెలు చాలా సంతోషపడిపోయి రకరకాల పదార్థాలు వండి అన్నగారికి భోజనం వండి పెట్టిందట. దాన్ని పురస్కరించుకునే ఈ భగినీ హస్త భోజనం అనేది మనం చేసుకుంటూ ఉంటాం. మామూలుగా కూడా అమ్మ అసలు యముణ్ణి ఎప్పుడు మనం పూజించుకోం. ఈ యొక్క దీపావళిలోనే యమదీపం అని, అలాగే నరక దీపం అని కూడా అంటారు దాన్నే. ఇప్పుడు నరక చతుర్దశి అంటే ఏం లేదమ్మా, చాలామంది అనుకుంటారు సత్యభామ నరకాసురుణ్ణి వధించింది కాబట్టి నరక చతుర్దశి. అది కూడా మనకి నరకయాతన లేకుండా చేసేటటువంటి పండగ కాబట్టి నరక చతుర్దశి అని చెప్పుకుంటారు. ఆ రోజు యముణ్ణి ఆరాధిస్తాం. ఈ రోజు కూడా యముణ్ణి పురస్కరించుకునే భగినీ హస్త భోజనం అనేది మనకి ప్రాచుర్యంలోకి వచ్చింది.
ఓకే.
ఈ రాఖీ పండగ అనేది మన ప్రాంతాల్లో ఇదివరకు చాలా తక్కువగా ఉండేది. ఖచ్చితంగా, ఎందుకంటే పూర్వం రోజుల్లో అమ్మ ఒక ధర్మం ప్రకారము ఆడపిల్ల ఇంటికి అన్ని రోజుల్లో వెళ్ళి భోజనం చేయకూడదని ఒక నియమం ఉండేది, పాటించేవారు కూడా.
అవునవును.
ఈ ఒక్కరోజు మాత్రము ఖచ్చితంగా వెళ్ళి చెల్లెలి చేతి వంట తిని వచ్చేవారు. అందుకని చెల్లెళ్ళు అన్నగారిని పిలవాలి, ఎందుకంటే ప్రతి సంవత్సరం పసుపు కుంకుమలు వాళ్ళు ఇస్తూనే ఉంటారు.
అవును.
ఈసారి కూడా వీళ్ళు పిలిచినప్పుడు వాళ్ళు పసుపు కుంకుమలు, చీర, మీకు ఏది ఇష్టమైతే అది ఆ చెల్లికి తీసుకువెళ్ళి చక్కగా అక్కడ భోజనం చేసి ఆవిడ యొక్క మర్యాదలు మీరు పుచ్చుకుని ఆవిడకి పసుపు కుంకుమలు ప్రసాదించి చెల్లెల్ని ఆనందపరిచి రావాలి.
అమ్మ, చాలా మంది ఒక వెండికి సంబంధించింది ఏదైనా వస్తువు అన్న చెల్లెలకి ఇస్తే ఆ రోజు శుభం జరుగుతుంది అంటున్నారు, అది వాస్తవం అమ్మ?
లేదమ్మా, ఇది అలా ఏం లేదండి, అలా ఏం లేదు.
ఏం లేదు. ఆ
ఇప్పుడు మీకు ఇంకో విషయం తెలుసా, ఇప్పుడు వెండి అంటే చంద్రుడికి సంబంధించిన లోహం.
అవును అవును.
అందరూ అలా అంటే ఇప్పుడు వెండి చాలా ఖరీదుగా ఉంది. అసలు అమ్మ ఈ లోహాలు ఏవి తీసుకురావద్దు, హాయిగా తృప్తిగా భోజనం పెట్టండి.
లేదు.
వస్త్రాలు మాత్రం, ఎందుకంటే మన ధర్మంలో రెండు చాలా అవసరమైనవి, ఒకటి అన్నదానం, రెండు వస్త్రదానం కదా.
అవును.
ఈ రెండు చాలా ప్రాముఖ్యత కదా. అందుకని చక్కగా కడుపు నిండా రకరకాల పదార్థాలు వండి భోజనం వడ్డించండి. అలాగే అన్నగారికి చెల్లెలు అన్నగారికి బట్టలు పెట్టాలి, అలాగే అన్నగారు చెల్లెలికి కూడా బట్టలు పెట్టాలి.
చెల్లెలకి అందులోనూ పుట్టింటి నుంచి అంటే ఖచ్చితంగా ఆడపిల్లకి గాజులు, పువ్వులు, పసుపు కుంకుమలు, చీర, సారే అందాల్సిందే.
పసుపు కుంకుమ పువ్వులు ఇవన్నీ అందాలి కాబట్టి అందాలి కదమ్మా. ఖాళీ చేతులతో ఎప్పుడు ఆడపిల్ల దగ్గరికి వెళ్ళకూడదు, ఓ పండో ఫలమో తీసుకుని వెళ్ళాలి.
అవును
ఎందుకంటే పైకి చెప్పకపోయినా కనీసం ఏమైనా తెచ్చారు, ఎందుకంటే అమ్మ ఏమీ ఆశించదు, ఆ పసుపు కుంకుమలు తెచ్చారో లేదో అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది.
అవును ఉంటుంది.
కాబట్టి ఆడ ఆడబిడ్డ ఆ పసుపు కుంకుమ ఒక చీర మీ స్తోమతని బట్టి తీసుకువెళ్ళండి. అలాగే వీరు కూడా చక్కగా అన్ని పదార్థాలు చేసి ప్రేమగా మా అన్నయ్య ఏం తేలేదు అని అనుకోకుండా పండు తెచ్చిన ఆనందంగా పుచ్చుకుని చే చక్కగా వండి ప్రసాదం చక్కగా అన్నగారికి పెట్టి మీరు కూడా భుజించండి. ఈ అంటే ఈ పండగలు మన ధర్మాలు ఎలా ఉంటాయంటే అమ్మ చూడండి, భగినీ హస్త భోజనము అంటే అన్న చెల్లెళ్ళ యొక్క ప్రేమకు అనురాగానికి గుర్తుగా ఒకరోజు జరుపుకోవడం చాలా ధర్మాల్లో ఉండదు, మన ధర్మంలో తప్ప.
అవును అవును
అంత ఎందుకని అందుకనే మన ధర్మం సనాతనమైనది, ఎల్లప్పుడూ సనూతనమైనది.
వాస్తవం.
అందుకని ఇలాంటి ధర్మాలు పాటిస్తూ ఉన్న ఆడబిడ్డని మనసు తృప్తిపరిస్తే అన్నదమ్ములకి చాలా జయం. కాబట్టి అందుకే ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో దీపావళికి హారతులు ఇస్తూ ఉంటారు.
అవును అవును
అక్కడ కూడా కూడా అన్నా చెల్లెళ్ళ యొక్క ప్రత్యేకత కదా అదంతా కూడా.
అవును.
ఇలాంటివి మన మన ధర్మంలోనే ఉంటాయి కాబట్టి ఆ ధర్మాన్ని పాటించవలసిన బాధ్యత మనది కదమ్మా. ఈ రాఖీ ఇవన్నీ కూడా ఇప్పుడిప్పుడు వచ్చినవి. అందుకని ఈ యమద్వితీయ అనగా భగినీ హస్త భోజనాన్ని అన్నా చెల్లెళ్ళు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా పాటించండి. చాలామంది మేమిద్దరమే ఆడపిల్లలండి, మాకు అన్నలు లేరు, ఏం చేయాలి? ఉన్న వాళ్ళని పిలుచుకోండి, పెద్దనాన్నగారు అబ్బాయో లేకపోతే పిన్ని కొడుకో లేదా మీ చెల్లినే పిలుచుకొని చక్కగా భోజనం వడ్డించండి. ప్రేమాభిమానాలు అనేవి చాలా ముఖ్యము.
ఓకే.
దానికి వెలకట్టేటటువంటి పరిస్థితి ఎవ్వరికీ మనం చేయలేం కాబట్టి అన్యోన్యంగా ఉండమని చెప్పడానికే ఇవన్నీ అమ్మ. ఆ రోజు చక్కగా భగినీ హస్త భోజనాన్ని చెల్లెలింటికి వెళ్ళి చేసుకోవడం అనేది చాలా చాలా మంచిది.
అమ్మ, కార్తీక మాసం ప్రారంభం అవబోతుంది. అయితే ముఖ్యంగా కార్తీక మాసం అనగానే ఇదంతా కూడా ఆధ్యాత్మికానికి సంబంధించిన ఒక మాసంగా మనం విశేషంగా చెప్పుకుంటాం.
అవునమ్మా,
మరి అసలు ఈ మాసం యొక్క ప్రత్యేకత ఏంటి, మాసం అంతా ఆచరించాల్సిన విధానాలు ఏంటో తెలియజేయండి.
తప్పకుండా తెలియజేస్తాను. యాదేవి సర్వభూతేషు కాంతిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. iDream channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా కార్తీక మాస శుభాకాంక్షలు. కార్తీక మాసము కార్తీకంలోనే ఉంది. కార్తీకము అంటే కృత్తికా నక్షత్రము చంద్రుడికి దగ్గరగా ఉన్నప్పుడు వచ్చేటటువంటి మాసాన్ని కార్తీక మాసము అంటారు. ఈ కార్తీక మాసంలో చాలా శ్రేష్టమైనవి స్నానములు, దీపారాధన, అలాగే తులసి పూజ, ఉపవాసాలు, ఒకటేంటి చాలా చాలా విశేషాలు ఈ కార్తీక మాసంలో ఉన్నాయి.
అవును
ఒక్కొక్కటిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా స్నానం.
ప్రదోషకాలం నుంచి అంటే దగ్గర మూడున్నర నుంచి ఐదున్నర లోపల స్నానాది కార్యక్రమాలు ఖచ్చితంగా పూర్తి చేసుకుని తీరాలి. అందుకే దీపావళి నాడు చూడండి అభ్యంగన స్నానం కూడా ప్రదోషకాలంలో జరగాలని చెప్తారు. ఎందుకంటే ఈ మాసం అంతా కూడా తిలలలో లక్ష్మీదేవి, జలంలో గంగాదేవి నివాసం ఉంటారు. అందుకే స్నానానికి అంత ప్రత్యేకత.
ఆహా.
మనం ప్రత్యేకించి గంగానది దాకా వెళ్ళాల్సిన పని లేదు.
ఓ
మామూలుగా రో నిత్య స్నానం చేస్తున్న నిత్య స్నానం చేస్తున్నప్పుడు శ్లోకం చదువుకుంటాం కదా, గంగే యమునే చేవా గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు అని చదువుకుంటాం.
ఇంట్లో స్నానమైనా సరే. అవును, గంగే యమునే చ. అవునమ్మా.
కానీ ఈ మాసంలో ప్రత్యేకంగా జలమునందు గంగాదేవి ఉంటుంది. అందుకని ప్రదోష సమయంలో అంటే ఉదయము మూడున్నర నుంచి ఐదు గంటల సమయం, ఐదున్నర వరకు అనుకోండి, ఐదున్నర వరకు కూడా చక్కగా అమ్మవారు, ఆ గంగా అమ్మవారు అందులో కొలువై ఉంటారు.
ఆహా.
అందుకని చక్కగా స్నానం చేయడం ద్వారా మనసు శరీరము కూడా శుద్ధి అవుతాయి.
స్నానం కూడా చల్లటి నీళ్ళతోటే చేయాలంటూ ఉంటారు కదమ్మా ఎక్కువగా, అంటే వేడి నీళ్ళతో కాకుండా.
అవునమ్మా, అవునమ్మా. అందుకే తెల్లవారుజామున స్నానం ఎందుకంటే తెల్లవారుజామున నీళ్ళు మరీ చల్లగా ఉండవు, మరీ నులివెచ్చగా ఉంటాయి, గోరువెచ్చగా ఉంటాయి.
అవును, కొంచెం గోరువెచ్చగానే ఉంటాయి. అవును.
అందుకని ఎప్పుడూ చన్నీళ్ళ స్నానం ఎప్పుడూ శ్రేష్టం, ఏ కాలమైనా శ్రేష్టము. కానీ ఆరోగ్యరీత్యా కొంతమంది చేయలేని వాళ్ళు అలా ఏం లేదమ్మా ఆరోగ్యం. ఎందుకంటే ఇప్పుడు ఇలా చెప్పాను అనుకోండి, రేపటి నుంచి తల్లి చన్నీళ్ళ స్నానం మొదలు పెడతారు.
అవునవును.
ముఖ్యంగా స్త్రీలకి ఈ మాసంలో చెప్పేటటువంటి సూచన, మొదటి రోజు అంటే బుధవారం నుంచి కార్తీక మాసం మొదలైంది కాబట్టి బుధవారం రోజు చక్కగా తల మీద నుంచి స్నానం చేసుకుని మళ్ళీ సోమవారం కానీ పౌర్ణమి ఇలాంటి తిథుల్లో మాత్రమే చేయండి తప్ప కంఠ స్నానం స్త్రీలకి చాలు, తలమీంచి చేయవలసిన పని లేదు.
<laughs>
కార్తీక సోమవారం కూడా పసుపు రాసుకుని మీకు ఓపిక లేకపోతే స్నానం చేస్తే తల స్నానం చేసినంత ఫలితం స్త్రీలకు ప్రత్యేకంగా.
ఓ
కంఠ స్నానం చాలు స్త్రీలకు కూడా. నదీ స్నానానికి వెళ్ళినప్పుడు చక్కగా దానికి నియమాలు పాటించాలి కాబట్టి భార్యాభర్తలు కలిసి వెళ్ళడము, సంకల్పం చెప్పుకోవడము, అక్కడ కూడా పసుపు రాసుకునే నదిలో స్నానం చేయాలి.
ఎందుకనమ్మా పసుపు ఎందుకు రాసుకోవాలి అసలు మొహానికి?
పసుపు అంటే అమ్మా అసలు శుద్ధి కదా. పసుపు మామూలుగానే ఎలాగా యాంటీబయాటిక్ చూడండి, ఏదైనా దో కొంచెం ఇలా ఏదైనా మనకు తెలియని మైలా ఏదైనా జరిగిన పసుపు నీళ్ళు చల్లండి అంటారు.
యాంటీబయాటిక్.
అంటే శుద్ధి.
అవును అవును.
అక్కడ ఏంటి ఆ ప్రాంతం అంతా పసుపు వల్ల శుద్ధి. అంటే పసుపు ఎలా ఉద్భవించింది అంటే నందీశ్వరుడి కొమ్ము నుంచి ఉద్భవించిందని చెప్తూ ఉంటారు.
ఓ
ఇది పసుపు కొమ్ము నందీశ్వరుడు, ఆ కొమ్ము అని అందుకే అంటారు దాన్ని.
ఆహాహా.
అందుకని అదంతా ఒక కథ ఉంది, తర్వాత చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. పసుపు ప్యూరిటీ, ప్యూరిటీ స్త్రీలు కనుక అలాగే యాంటీబయాటిక్ కాళ్ళకి రాసుకోవడం, స్నా మనం దేహానికి రాసుకుని స్నానం చేయడం వల్ల రకరకాల వ్యాధులు అనేవి వ్యాపించకుండా ఉంటాయి అది కూడా. అందుకని పసుపు రాసుకోవడం వల్ల ముఖ్యంగా స్త్రీలు ఏంటమ్మా చాలా ఇంట్లో ఎన్ని బాధ్యతలు ఉంటాయి, రోజు తల స్నానం చేసి తల తడుపుకుంటూ ఉంటే ఎలాగ జలుబులు జ్వరాలతో పడుకుంటారు, ఇంకా పూజలు ఏం చేస్తారు?
ఓకే ఓకే. అవును, అంతే. అవును.
అందుకని చక్కగా కంఠ స్నానం చేసుకోండి.
అలాగే ముఖ్యంగా దీపారాధన, స్నానము దీపారాధన కూడా ప్రదోషకాల సమయంలో పూర్తయిపోవాలి, పూర్తయిపోవాలి.
ఫైవ్ థర్టీ లోపు ఖచ్చితంగా పూజ కూడా.
తులసి దీపారాధన, ఆ తర్వాత గుమ్మం దగ్గర దీపం పెట్టుకోవడం, ఇవన్నీ కూడా ఐదున్నరలోపు పూర్తయిపోవాలి. లేదు ఐదున్నర లోపు చేయలేకపోతే ఉదయం నిత్య దీపారాధన చేసుకుని సాయంత్రం ప్రదోషకాల సమయంలో దీపారాధన, శివాభిషేకం చేసుకోవడం కూడా చాలా ఉత్తమం.
ఆహా.
ముఖ్యంగా ఈ సమయంలో అరుణాచలేశ్వరుని తలుచుకోవడం చాలా మంచిది మాసమంతా కూడా.
మాసమంతా.
ఎందుకు అంటే ఈ ఈ మాసమంతా కూడా మనం ఏమి వెలిగిస్తాము?
దీపాలు.
దీపాలు వెలిగిస్తాం. దీపాలంటే ఏంటి? అగ్ని. అగ్ని. అరుణాచలేశ్వరుడు ఎవరు? అగ్నిలింగం.
అగ్నిలింగం.
పంచభూతాల్లో అగ్నిలింగం. అసలు అరుణాచలం అంటే ఏంటో తెలుసుకుందాం. అచలము అంటే కదలనిది, అరుణము అంటే కదిలేది, అంటే చైతన్యము. అంటే కదల కదలనిదేమో శివుడు, కదిలేది అమ్మవారు.
ఓ
అందుకే అరుణాచలం అయింది అది. అంటే శివశక్తులు ఇద్దరూ కలిసి ఉన్నదాన్ని అరుణాచలం అంటారు. అంటే ఇక్కడ చూడండి అమ్మా, ఒక జ్యోతి వెలిగించామనుకోండి, ఒక దీపం, నేను ఎప్పుడూ చెప్తాను, ఆ దీపం ఒక్కచోటే ఉంటుంది, కానీ దాని యొక్క వెలుతురు చైతన్యం ఎలా వ్యాపించి ఉంటుందో, శివుడు ధ్యానముద్రలో ఒక్కచోటే ఉంటాడు, ఆయనలోని శక్తి చైతన్య స్వరూపిణిగా మొత్తం సృష్టి అంతా మూల మూలలకి వ్యాపించి ఉంటుంది.
అవును, వ్యాపిస్తూ చుట్టూరా.
అదే అరుణాచలం. అరుణాచలం అంటే అక్కడ లేదు, ఇక్కడ కూడా ఉంది.
ఓ
ప్రత్యేకంగా ఈ అరుణాచలేశ్వర అష్టకం ఉంటుందమ్మా. ఈ మాసం చదువుకోవడం చాలా చాలా శ్రేష్టం, చాలా బాగుంటుంది, చాలా చిన్నది కూడా.
ఆహా. ఓకే ఓకే ఓకే.
అలాగే దీపదానం, ప్రత్యేకించి దీపదానము, ఉసిరి దీపాలు, అలాగే కొన్ని నియమాలు, ఆహార నియమాలు, అల్లం వెల్లుల్లిపాయ తినకపోవడము, మాంసాహారం భుజించకపోవడము, మద్యపానం మానేయడము, అట్లా కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించాలి. అలాగే ఆదివారం ఎట్టి పరిస్థితుల్లో కొబ్బరికాయ, ఉసిరికాయ కార్తీక మాసంలో తినరాదు.
కొబ్బరికాయ, ఉసిరికాయ, ఆహా.
ఉసిరికాయ అంతే, రెండు ఆదివారం రోజు తినకూడదు కార్తీక మాసంలో.
ఎందుకనమ్మా?
అంటే కొన్ని నియమాలు ఉంటాయి కదమ్మా మాసానికి, చాలా విశేషమైన మాసం ఇది, ఆహార నియమాలు ఉంటాయి కాబట్టి ఆదివారం రోజు దాన్ని ఏమంటారు, ఉసిరిక అలాగే కొబ్బరి, ఈ రెండు ఎందుకు తినకూడదు?
అవును అవును అవును.
ఈ ఉసిరిక చాలామంది తినకూడదని చెప్తారు, కానీ ఎందుకు తినకూడదో చెప్పరు. ఆదివారం రోజు అధిపతి సూర్యుడు,
అవును.
ఉసిరిక వృక్షము శుక్రుడికి అధిపతి.
ఆహా.
ఈ రవి శుక్రులు ఇద్దరు శత్రువులు గ్రహపరంగా చూస్తే అంటారు కాబట్టి ఆదివారం రోజు ఉసిరిక తినకూడదని చెప్తూ ఉంటారు.
ఓ.
ప్రత్యేకించి ఈ ఆదివారం రోజు ఖచ్చితంగా కొబ్బరి, ఉసిరికాయ రెండు తినకూడదు. కానీ కార్తీక మాసంలో ఉసిరిక తినడం చాలా శ్రేష్టం, తినాలి
కానీ చాలా మంది అంటే ఉసిరి చెట్టుకు వీటికి దీపారాధన చేస్తాం, ఉసిరి దీపాలు పెడతాం కాబట్టి తినకూడదు అంటారు కదమ్మా.
అమ్మ, తినాలి, ఉసిరి తినాలి కార్తీక మాసంలో. ఎందుకంటే ధాత్రి వృక్షం అని పేరు ఉసిరికకి, అంటే భూదేవి యొక్క శక్తి అంతా ఉసిరికలో ఉంటుంది.
అంటే అందరి దేవతలు కొలియై ఉంటారు. మా చెట్టు మీద లక్ష్మీనారాయణులు, కాండంలో శివపార్వతులు, ఇట్లా ఆ ఉసిరి చెట్టే చాలా ప్రత్యేకత.
ఓకే,
ఒక్క కారం తప్ప అన్ని రుచులు ఉంటాయి ఉసిరికాయలు.
అవును, వగరు, పులుపు,
తీపి, వగరు, పులుపు అన్నీ ఉంటాయి. షడ్రుచుల్లో కారం తప్ప అన్ని రుచులు కలిపి ఉన్నది చేదు కూడా ఉంటుంది ఉంటుంది.
అవును, ఉంటుంది ఉంటుంది అవును,
అది ఉసిరికాయ యొక్క గొప్పతనం. ఏ ఏ వృక్షానికి ఉండదు అలాగా, ఏ కాయకి ఉండదు.
ఉండదు.
అందుకని ఉసిరికాయ చాలా శ్రేష్టము. అలాగే ఉసిరి దీపాలు పెట్టుకోవడం కూడా చాలా ఉత్తమము.
మనం ఇంతకు ముందర ఎపిసోడ్లో మాట్లాడుకోవడం జరిగింది అసలు కార్తీక మాసంలో మనం ఎటువంటి విధానాలు ఆచరించాలి అని చెప్పి మనం కొంతవరకు మాట్లాడుకున్నాము.
అవును అవును
ఇంకా ఎటువంటి విశేషాలు మనం పాటిస్తే బాగుంటుంది, దాంతోపాటు మీరు అష్టకం గురించి కూడా, అరుణాచల అష్టకం గురించి కూడా చెప్తానన్నారు.
అవును
మనకు అందులో సమయం సరిపోలేదు, మరి దీంట్లో దాని గురించి వివరించండి.
తప్పకుండా తెలియజేస్తాను. యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. కార్తీక మాసము చాలా విశేషమైన మాసం అమ్మ. ముఖ్యంగా ముందు చేయకూడని చెప్పుకుందాం. ఈ మాసంలో శివకేశవ భేదం చూపించరాదు. శివకేశవుల్ని ఇద్దరినీ అర్చించుకోవాలి. ఎందుకంటే శివాయ విష్ణురూపాయ విష్ణురూపాయ శివహే శివశ్చ హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయం శివ.
శివ.
మా చిన్నప్పుడు గుడికి తీసుకెళ్తే ఇది చెప్పించేవారమ్మా.
ఆహా.
శివాలయంలో విష్ణుమూర్తికి నమస్కారం చేసుకునేమనేవారు మా నాన్నగారు. విష్ణాలయానికి వెళ్తే శివుణ్ణి తలుచుకునేమనేవారు. అంటే ఆయన హృదయంలో ఈయన, ఈయన హృదయంలో ఆయన ఉంటారట.
ఓ,
వాళ్ళకిద్దరికీ ఏం భేదం లేదు.
భేదం లేదు.
ఆ భేదం చూపడం కూడా చాలా దోషము. ఆ శివకేశవ భేదం చాలా పా చూపించడం చాలా పాపం. అంటే పుట్టగతులు ఉండవు అనమాట ఒక రకంగా చెప్పాలి అంటే. శివకేశవ భేదం ఎట్టి పరిస్థితుల్లో ఈ మాసంలో చూపరాదు. ఎందుకంటే చూడండి, ఈ మాసాన్నంతా కూడా కార్తీక దామోదరుడిని అర్చించుకుంటూ ఉంటాము.
అవును.
పైగా శివుడు ఈ మాసంలో కార్తీక త్రయంబే త్రయంబకేశ్వరుడని, అలాగే విష్ణువు కార్తీక దామోదరుడని పిలుస్తూ ఉంటాం.
ఆహా.
అలాగే శివాభిషేకాలు ఎంత శ్రేష్టమో, శివాలయాల్లో ఎన్ని పూజలు జరుగుతాయో అలాగే నారాయణ పూజ చూడండి, ఏకాదశి, ద్వాదశి, తులసి కళ్యాణం, తులసి పూజ, తులసి దీపారాధన, ఇలా చాలా విశేషం అండి.
అవును,
అందుకని ఎప్పుడూ కూడా ఈ మాసంలో మీరు విత్తప్పుడు ఏం చేశారు ఏం లేదో తర్వాత విషయం, కానీ కార్తీక దామోదరుణ్ణి, కార్తీక త్రయంబకేశ్వరుని కూడా ఈ మాసంలో అర్చించుకోవాల్సింది.
ఆరాధించు. ఓకే.
ఇక దీపారాధన మొట్టమొదటిగా చేయవలసింది తులసి దగ్గర. తులసి దగ్గర చేసిన తర్వాతే మిగిలిన చోట్ల దీపారాధన చేయాలి.
అంటే పూజా మందిరంలో కూడానమ్మా?
తులసి మొక్క ఉంటుంది కదమ్మా మనకి ఇంటి దగ్గర.
ముందు తులసి దగ్గరే.
ముందు స్నానం చేయగానే తులసి పూజ చేసుకున్నాకే దీపారాధన చేయాలి ఈ మాసంలో.
ఆహాహా.
ఎందుకంటే దీపాలు ప్రత్యేకం కదమ్మా ఈ మాసం అంతా కూడా.
అవును అవును,
ఆ దీపాలు కూడా శ్రేష్టమైన ఉపయోగించండి. మహా అయితే ఒక్క నెల డబ్బులు ఖర్చు పెడతారంతే, శ్రేష్టమైనవి.
అంతే.
ఎందుకంటే ఆవు నెయ్యి మనకి ప్యూర్గా దొరుకుతుంది లేదు కాబట్టి నువ్వుల నూనె, ఆడించిన నువ్వుల నూనె తెచ్చుకుని మళ్ళీ ఎన్ని ఒత్తులు వేయాలి, సాధ్యం త్రివర్తి సంయుక్తం, మూడు ఒత్తులు వేసి చక్కగా దీపారాధన చేసుకోండి.
మూడు వద్దు.
తులసి దగ్గర దీపారాధన చేసుకుని, తులసి పూజ చేసుకుని, నివేదన చేసుకుని, చక్కగా లో కార్తీక దామోదరుని అర్చించుకుని లోపలికి వచ్చి నిత్య పూజ చేసుకోండి. ఉదయం చేసేస్తున్నారు అంటే పొద్దున్నే అభిషేకం చేసేసుకోండి అమ్మా, చాలా ఏమీ రాదు మీకు.
ఆహా!
ఓం నమ శివాయ పంచాక్షరి మంత్రంతో చక్కగా అభిషేకం చేసుకోవచ్చు.
పంచాక్షరి.
ప్రదోష కాలంలో ఉదయం కుదరలేదు, మీ ఇంట్లో శివలింగం ఉంటే ఖచ్చితంగా శివుడి మీద కాసిన నీళ్లు పోసి ఒక బిల్వపత్రాన్ని సమర్పించండి. చాలా నా ఎందుకంటే మనం శ్రావణ మాసంలో చెప్పుకున్నాం ఒక ఎపిసోడ్లో, మీకు గుర్తుందో లేదో, సంపదంతా కూడా శివాధీనం.
అవును అవును. శివాలు.
సంపద కావాలి అనుకున్నవారు శివుణ్ణి అర్చిస్తే ఈ నెల్లాళ్ళు చక్కటి సంపద కలుగుతుందమ్మా. దీపంలో లక్ష్మి కొలువై ఉంటుంది. ఈ నెల రోజులు చక్కగా క్రమం తప్పకుండా దీపారాధన చేయడం వల్ల కూడా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది.
ఓ
అందుకే కొన్ని నియమాలు, ఆహార నియమాలు, అల్లం వెల్లుల్లి తినకపోవడం, మసాలాలు తినకపోవడం. ఎందుకంటే ఈ మాసం కూడా చూడండి సాయంత్రము పగలు తక్కువ ఉంటుంది, చీకటి తొందరగా అయిపోతుంది, ఆహారం అరగడం కూడా కష్టం.
తక్కువ ఉంటుంది,
అందుకే ఉపవాసాలు ఎక్కువ ఈ మాసంలో.
కష్టం.
అంటే ఏవైనా కూడా మన ధర్మాన్ని, మన ప్రకృతిని అనుసరించే ఉంటాయి కదా మన ధర్మాలన్నీ కూడా.
అవును అవును.
ఈ మాసంలో బ్రహ్మచర్యం పాటిస్తే కూడా చాలా మంచిది. అలాగే ఉపవాసాల దగ్గరకు వచ్చేసరికి చాలామంది కార్తీక నక్తాలను చేస్తూ ఉంటారు.
అవునమ్మా,
నక్తాలంటే పొద్దున్నంతా ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసుకుని రాత్రి భోంచేస్తూ ఉంటారు. ఇదొక నియమం, అది మీ ఇష్టం. అది మొదటి రోజు సంకల్పం ఏం చెప్పుకుంటే దాని ప్రకారంగా మీరు చేయ చేయొచ్చు.
ఆ విధంగా
అలాగే ఆహార నియమాలు చెప్పాను చేయకూడని వాటిల్లో. అలాగే బ్రహ్మచర్యం పాటిస్తే చాలా మంచిదని కూడా నేను చెప్పాను. ఇక చివరిది, మగవారు కూడా దీపారాధన చేయాలి ఈ మాసంలో.
ఈ మాసంలో.
కేవలం స్త్రీలకే కాదండి, మగవారికి కూడా దీపారాధన అవసరము. ఐశ్వర్యం ఒక ఆడవాళ్ళకే కాదు కదా.
అందరికీ కావాల్సింది.
చాలామంది శివాభిషేకం చేస్తే ఏం వస్తుందండి, పుణ్యమే వస్తుంది. కాదండి, పుణ్యంతో పాటు చక్కగా లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది శివుడికి బిల్వార్చన చేయడం ద్వారా. అలాగే చాలా ఇంకొక మంది చాలా మందికి అపోహ ఉంది, శివాలయాల్లో ప్రసాదం తీసుకోవచ్చా? ఈ మధ్య ఓ కొత్త కొత్తగా వింటున్నాం, శివాలయాల దగ్గర ప్రసాదం తీసుకుంటే దెయ్యాలు భూతాలు పడతాయని.
<laughs> ప్రసాదం తీసుకుంటే.
అదంతా శుద్ధ అబద్ధం. చక్కగా తీసుకోండి.
కానీ ఈ చండీశ్వరుడికి కోపం వస్తుంది మనం శివాలయం నుంచి ప్రసాదం తీసుకొని వస్తే అని చెప్పి అంటూ ఉంటారు కదమ్మా.
అందుకే ఒక కొబ్బరికాయ కొట్టామనుకోమ్మా, ఓ ఓ చెక్క చండీశ్వరుడికి పెట్టాలి, ఓ చెక్క మనం తెచ్చుకోవాలి.
ఓకే.
ఒక చెక్క అక్కడ పెట్టి మొత్తం తెచ్చుకోవద్దు, ఒక చెక్క అక్కడ పెట్టి ఒక చెక్క మనం తెచ్చుకోవాలి, అంతే తప్ప దెయ్యాలు భూతాలు ఏమీ పెట్టవు.
అవును.
తీర్థం ఇస్తే తీసుకోండి.
అంటే ఉపవాసంలో ఉన్నప్పటికీ తీర్థ ప్రసాదాలు తీసుకోవచ్చు అంటారా టెంపుల్లో?
అయ్యో, ఉపవాసంలో ఉన్న తీర్థం తీసుకోవాలి.
ఓకే.
భగవంతుడి తీర్థప్రసాదాలు తిరస్కరించరాదు. భగవత్ కటాక్షం అక్కడే కదమ్మా మనకి దొరికేది.
అవును అవును.
ఆయన దగ్గర ఉంది, ఎంత ఎనర్జీ ఉండి ఉంటుంది వాటికి, ఆ నీటికి కానీ ఆ ప్రసాదానికి కానీ. ఆయన భుజించిన కొబ్బరి చెక్క మనం తింటున్నామంటే ఇంకెంత ప్రసాదం. అందుకని చక్కగా ప్రసాదాలు తీసుకోండి.
ఈ మాసంలో ఒక చిన్న పరిహారం కూడా చెప్తాను.
ఉమ్.
చాలామంది ఆర్థిక ఇబ్బందులతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ ముప్పై రోజులు ప్రదోష కాలంలో శివాభిషేకం చేసుకుని బిల్వ వృక్షం కింద కూర్చుని శ్రీ సూక్త పారాయణ చేయడం ద్వారా పరిపూర్ణమైనటువంటి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది, సంపద కలుగుతుంది.
ఉమ్. ఓ
చాలా చాలా రకాలైనటువంటి ఆర్థిక ఇబ్బందుల నుంచి విముక్తి కలుగుతుంది. మారేడు బిల్వ వృక్షం కింద గుళ్ళల్లో ఉంటాయమ్మా.
బిల్వవృక్షం ఉంటుంది.
ఇప్పుడు కూడా ఇంట్లో కూడా పెంచుకుంటున్నారు. ఒక వృక్షం ఉంటే చాలు, దాని కింద కూర్చొని దాని పక్కనైనా కూర్చుని చక్కగా శ్రీ సూక్త పారాయణ చేయడం చాలా శ్రేష్టం.
అవును అవును, చిన్నగా.
నేను ఇది ఆర్థిక ఇబ్బందులన్నింటినీ కూడా తొలగిస్తుంది.
ఇప్పుడు ఈ పారాయణ చేస్తున్నప్పుడు ఒకవేళ ప్రత్యేకంగా నియమాలు ఏమైనా పాటించాలమ్మా మళ్ళీ?
ఏముండవమ్మా కార్తీక నియమాలే
అంటే చాలా మంది పాటిస్తారు కార్తీక మాసం అంతా కూడా. ఒకవేళ అలా పాటించని వాళ్ళు ఈ పారాయణం మాత్రం చేసుకుంటాము అని అంటే ఆ ఫలితం ఉంటుందా? మరి నియమాలు పాటించాలా మళ్ళీ?
చేసుకోవచ్చమ్మా, చేసుకోవచ్చు చేసుకోవచ్చు. కాకపోతే ఆహార నియమాలేనమ్మా. సాత్వికమైన ఆహారం భుజించడం, కొన్ని కావాలంటే కొంచెం కష్టపడాలి కదా, అందుకని సాత్వికమైన ఆహారాన్ని భుజించడం, సాయంత్రం రాత్రి చదువుకోమన్నాను కాబట్టి ఒక దీపారాధన చేయడం ఆ బిల్వ వృక్షం దగ్గర, ఇది చాలా శ్రేష్టము. మీ అందరికీ కూడా చాలా సులువుగా చదువుకునేటటువంటి అరుణాచల అష్టకాన్ని నేను చదివి వినిపిస్తాను. చక్కగా చదువుకోండి, మీకు అందరికీ గూగుల్లో కూడా దొరుకుతుంది ఇది. దర్శనాదభ్రసదసి జననాత్ కమలాలయే కాశ్యాంతు మరణాన్ముక్తిః స్మరణాదరుణాచలే కరుణాపూరితాపాంగం శరణాగతవత్సలం తరుణేందుజటామౌళిం స్మరణాదరుణాచలం సమస్తజగదాధారం సచ్చిదానంద విగ్రహం సహస్రరథసోపేతం స్మరణాదరుణాచలం కాంచన ప్రతిమాభాసం వాంఛితార్థఫలప్రదం మాం చ రక్షసురాధ్యక్షం స్మరణాదరుణాచలం. బద్ధచంద్రజటాజూటం అర్ధనారీకళేబరం వర్ధమానదయాంబోధిం స్మరణాదరుణాచలం. కాంచన ప్రతిమాభాసం సూర్యకోటి సమప్రభం బద్ధవ్యాఘ్రపురీ ధ్యానం స్మరణాదరుణాచలం.
శిక్షయాఖిల దేవారి భక్షితక్ష్వేలకంధరం రక్షయాఖిల భక్తానాం స్మరణాదరుణాచలం. అష్టభూతి సమాయుక్తం ఇష్టకామఫలప్రదం శిష్టభక్తి సమాయుక్తాన్ స్మరణాదరుణాచలం. వినాయకసురాధ్యక్షం విష్ణుబ్రహ్మేంద్రసేవితం విమలారుణపాదాబ్జం స్మరణాదరుణాచలం. మందారమల్లికాజాతి కుందచంపకపంకజైః ఇంద్రాదిపూజితాం దేవీం స్మరణాదరుణాచలం. సంపత్కరం పార్వతీశం సూర్యచంద్రాగ్నిలోచనం మందస్మితముఖాంబోజం స్మరణాదరుణాచలం. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. ఓం నమః పార్వతీపతే హర హర మహాదేవ్. ఇది అరుణాచల అష్టకం చాలా బాగుంటుందమ్మా. చాలా చిన్నది, చిన్నదైనా కూడా చాలా మంచి ఫలితాన్ని మనకి ఇచ్చేటటువంటిది. అసలు ఈ మాసంలోనే అరుణాచల అనేది స్ఫురణకి రావడమే పూర్వజన్మ సుకృతం. చాలామంది దీపారాధన, అక్కడ దామోదర పూజ, లేకపోతే శివాభిషేకము ఇవే. అరుణం అంటే అరుణలింగం అంటే అగ్నిలింగం. ఈ మాసం అంతా కూడా అగ్నిమా, కృతికా నక్షత్రం అగ్ని నక్షత్రం, అగ్ని నక్షత్రం. అందుకని చక్కటి ఆరోగ్యాన్ని కూడా ప్రసాదిస్తుందమ్మా ఈ అష్టకం.
విన్నా సరిపోతుందమ్మా?
అలాగే ఆ విన్నా సరిపోతుంది.
విన్నా సరిపోతుంది.
ఇప్పుడు నేను పాడింది చక్కగా
ఎంత ప్రశాంతంగా అనిపించిందో తెలుసా మీరు చదువుతున్నంతసేపు.
<laughs> చాలా బాగుంటుందమ్మా. మంచి అన్యోన్యమైన దాంపత్యం కలుగుతుంది ఈ స్తోత్రం. అంటే ఒక్కొక్క స్తోత్రం ఒక్కొక్క మహిమాన్వితమైనటువంటిది. అందులో ఈ అరుణాచల అష్టకం అమ్మ, అసలు అరుణాచలేశ్వరుడే చూడండి, మనకి ఆహారం అరగాలంటే లోపలే ఉండాలి, అగ్ని ఉండాలి.
అగ్ని.
అన్నిటినీ ప్రసాదిస్తాడనమాట అగ్ని.
మనకి ఆహారం కావాలంటే సూర్యుడి ద్వారా అగ్ని రావాలి.
అవును.
అందుకని ఈ అరుణాచల అష్టకం ద్వారా సకల శుభాలు కలుగుతాయి. చదువుకోలేని వారు చక్కగా ఇప్పుడు నేను చదివింది వినండి కూడా, వినండి కూడా విన్నా అది కూడా ఎలా వినాలి?
విన్నా సరిపోతుంది.
త్రికరణ శుద్ధిగా వినండి. మాట ఎక్కడో మనసు ఎక్కడో పెట్టకుండా చక్కగా ఏవో ఇయర్ ఫోన్స్ పెట్టుకుని చక్కగా వినే ప్రయత్నం చేయండి.
అవును.
అలాగే బిల్వ వృక్షం కింద శ్రీ సూక్త పారాయణ కూడా చాలా శ్రేష్టమైనటువంటి ఫలితాన్ని కలగజేస్తుంది. ఇంకా మరి యొక్క మరికొన్ని ముఖ్యమైనటువంటి స్తోత్రాలు అలాగే పూజల యొక్క విశేషాంశాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. శ్రీమాత్రే నమః. స్వస్తి.